hare krishna. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం నంపాడువన్ అంటే నా యొక్క గాయకుడు అని భగవంతుడు స్వయంగా చెప్పినటువంటి ఒక భక్తుని యొక్క జీవన చరిత్ర గురించిన నాటకాన్ని చూడబోతున్నాం. చాలాసార్లు భక్తులు అడుగుతూ ఉంటారు, భక్తి చేయడానికి అర్హత ఏమన్నా అవసరమా అని చెప్పి. మరి భక్తి చేయడానికి కావాల్సిన అర్హత ఉన్నత కులంలో పుట్టడమా, లేదా ధనమా, పాండిత్యమా, సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు కలిగి ఉండడమా? ఇవేవి కూడా కాదు. భగవంతునికి ప్రియమైన వాడిగా మారడానికి కావాల్సినటువంటి ఏకైక అర్హత భక్తి. మరి ఆ భక్తి ఎవరిలో ఉన్నా భగవంతుడు దానిని స్వీకరిస్తాడు. ఆ భక్తి రాక్షసులలో ఉన్నా స్వీకరిస్తాడు, చండాలులలో ఉన్నా స్వీకరిస్తాడు, మ్లేచ్చులలో ఉన్నా స్వీకరిస్తాడు. ఎలాంటి అధమ జీవజాతికి చెందిన వారిలో ఉన్నా కూడా భగవంతుడు దానిని స్వీకరిస్తాడు. మరి ఇప్పుడు మనం చూడబోయేటువంటి నాటకంలో ఎవరైతే భక్తుడు ఉన్నాడో అతడు ఒక చండాలుని కుటుంబంలో పుట్టినటువంటి వాడు. చండాలుని కుటుంబంలో పుట్టినవాడైనప్పటికీ అతడు భగవంతుడికి ప్రియమైన వాడిగా మారాడు. కానీ ఈ నాటకంలో మనం ఒక బ్రహ్మరాక్షసుడిని కూడా చూస్తాం. ఆ బ్రహ్మరాక్షసుడు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడైనప్పటికీ పూర్వజన్మలో అతడు తాను చేసినటువంటి యజ్ఞంలో ఏదో పొరపాటు చేయడం వల్ల అతడు ఒక రాక్షసుడిగా పుట్టాల్సి వచ్చింది. మరి ఈ కలియుగంలో చాలా సరళమైనటువంటి విధానం భగవంతుడిని చేరుకోవడానికి నామ సంకీర్తనం. చండాలుని కుటుంబంలో పుట్టి నామ సంకీర్తన చేసిన వాడు భగవంతుడిని చేరుకునే అవకాశం ఉంది. కానీ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి సంక్లిష్టమైనటువంటి యజ్ఞాలు చేసిన అది భగవంతునికి సంతృప్తిని ఇవ్వకపోతే అతడు రాక్షస కుటుంబానికి పతనం చెందే అవకాశం ఉంది. ఈ విషయాన్ని చక్కగా మనకి ఇప్పుడు మనం చూడబోయేటువంటి భక్తి ఔన్నత్యం అనేటువంటి నాటకంలో మనం చూద్దాం. hare krishna.
పూర్వం భూమి ప్రళయ జలములలోనికి పతనం చెందగా శ్రీ మహావిష్ణువు వరాహస్వామిగా అవతరించి ప్రళయ జలముల నుండి భూమాతను ఉద్ధరించారు. ప్రళయ జలముల నుండి భూమిని ఉద్ధరిస్తుండగా భూమాత వరాహదేవునితో తాను స్వయంగా భగవంతుని చేత ఉద్ధరింపబడ్డానని, కాని భూమిపై నివసించే జీవులు ఉద్ధరింపబడే విధానమేమిటని ప్రశ్నించింది. జీవులు ఉద్ధరింపబడడానికై ఒక ఉపాయమును చెప్పమని వరాహస్వామిని కోరింది.
వరాహస్వామి ఎన్నో ఉపాయముల గురించి చెప్పి అంతిమంగా నామ సంకీర్తన ద్వారా తనను కీర్తించడమే ముక్తికి మరియు భగవద్ధామ ప్రాప్తికి శ్రేష్టమైన విధానమని పలికారు. ఇది విన్న భూమాత కలియుగంలో తాను ఆండాల్గా ఆవిర్భవించి గానంతో భగవంతుని యొక్క వైభవాలను కీర్తించాలని నిశ్చయించుకుంది. కానీ వరాహస్వామి చెప్పిన విధానంలో ఈ ప్రపంచంలో భగవంతుడిని పొందిన వారి ఉదాహరణ గురించి తెలియజేయమని ఆమె అడగగా వరాహస్వామి గాయకుల కుటుంబంలో పుట్టి ఏ విధమైన కోరిక లేకుండా వీణ సహాయంతో భగవంతుని వైభవాలను పాడడమే తన ధర్మంగా చేసుకున్న తన భక్తుడి ఉదాహరణ చూపారు. ఈ భక్తుడు భారతదేశపు దక్షిణ భాగంలో స్వామి తిరుమలై నంబి అనే నామంతో కొలువుండే మహేంద్ర పర్వతాల ప్రాంతంలో తిరుకురంగుడి అనే ప్రదేశంలో జీవించేవాడు. నంపాడువన్గా తెలియబడే ఆ భక్తుడు జాగ్రత్త వ్రతం అనే తపస్సును స్వీకరించాడు. జాగ్రత్త వ్రతం అంటే భగవంతుని వైభవాలను గానం చేస్తూ స్వామిని మేల్కొల్పడం అని అర్థం. ఈ సేవను అతడు ప్రతి ద్వాదశి నాడు సూర్యోదయానికి ముందు నిర్వహించేవాడు. అతడు ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు వీణను చేతబట్టి కాలినడకన పర్వతమును ఎక్కుతూ మందిరం బయట నిలబడి స్వామిని కీర్తిస్తూ గానం చేసేవాడు. స్వామి తాను మేల్కొని మందహాసం చేయగా అది విని నంపాడువన్ వెనుతిరిగేవాడు. ఆ విధంగా ఆ భక్తుడు పది సంవత్సరాలుగా ఆ సేవను నిర్వహిస్తూ ఉన్నాడు. ఒకసారి కార్తీక మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు ఆ భక్తుడు మందిరాన్ని చేరుకోవడం కోసం పర్వతాన్ని ఎక్కుతూ ఉన్నాడు. అయితే ఆ మార్గమధ్యంలో అతడికి ఒక బ్రహ్మరాక్షసుడు ఎదురుపడ్డాడు. మాంసం తిని రక్తం తాగే అలవాటు కలిగిన బ్రహ్మరాక్షసుడు ఆ భక్తుడిని పట్టుకున్నాడు. మరి హృదయాన్ని కరిగించేలా గానం చేసే ఆ భక్తుడు చాలా బలహీనమైనవాడు. అతడు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడు కాదు. అందుచేత అతడు బ్రహ్మరాక్షసుని చెంత నుండి తన ప్రాణములను రక్షించుకోవడానికి ఏ మంత్రమును జపించలేనివాడై ఉన్నాడు. తన వ్రతమును నిర్వహించే కోరికతో కొద్ది సమయం పాటు తన ప్రాణాలను విడిచిపెట్టమని, తన వ్రతమును పూర్తి చేసిన వెంటనే వెనుదిరిగి వచ్చి ఆ రాక్షసునికి ఆహారంగా మారుతానని వేడుకున్నాడు.
<laughs> రాయ్ చండాలుడా, ఆగరా! నేను ఎవరో తెలుసా నీకు? నేను బ్రహ్మ రాక్షసుణ్ణి. మనుషులను చంపి వారి గుండెలను చీల్చి ఆ రక్తాన్ని దేవతలకు అర్పించి తాగడం నాకు అలవాటు. <laughs> మరి నాకు నువ్వు బలి కావడానికి సిద్ధంగా ఉన్నావా? <laughs>
రాక్షస, ఈ పర్వతంపై నివసించే స్వామిని మేల్కొలిపే జాగ్రత్త వ్రతాన్ని నేను స్వీకరించాను. నా ఈ సేవను ముగించి నేను నీ వద్దకు తిరిగి వస్తాను. అప్పుడు నీవు నన్ను తినవచ్చు. నా వ్రతానికి భంగం వాటిల్లకుండా నీ సహకారం నాకు కావాలి.
ఏమిటి, నీ వ్రతానికి భంగం కాకుండా నేను చూడాలా? <laughs> నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? <laughs>
కానీ నేను భగవత్ప్రీత్యర్థమై పది సంవత్సరముల నుండి ఈ వ్రతాన్ని పాటిస్తున్నాను. దయచేసి వ్రతానికి భంగం వాటిల్లితే వచ్చే అపకీర్తి నుండి నన్ను రక్షించు.
రాయ్, నువ్వు పది సంవత్సరాల నుండి నీ తపస్సు భంగం కాకుండా పాటిస్తే నేను దైవవశాత్తు పది రోజుల నుండి ఆహారం లేకుండా ఉన్నాను. ఇది నా తపస్సు కనుక తపస్సు గురించి నాకు చెప్పకు. నువ్వు చావాలని కోరుకోవట్లేదనుకుంటా. నువ్వేదో దీర్ఘకాలం జీవిస్తావని అనుకుంటున్నావు. అందుకే ఏవో సాకులు చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు.
ఓ బ్రహ్మరాక్షస, నేను మరణించడానికి సిద్ధం. కానీ నేను వ్రతానికి భంగం వాటిల్లడాన్ని కోరుకోవడం లేదు. నేను దాని గురించే దిగులు చెందుతున్నాను. నువ్వు ఏమీ దిగులు చెందవద్దు. నా వ్రతాన్ని పూర్తి చేసుకుని నేను తిరిగి వస్తాను.
ఓరి చండాలుడా, నీ జాతికి తగిన మాటలు మాట్లాడుతున్నావు. బ్రహ్మరాక్షసుల చేతికి చిక్కిన వాడికి స్వాతంత్రం ఉంటుందని అనుకుంటున్నావా? నేను నిన్ను నియంత్రిస్తున్నాను, నువ్వు నన్ను నియంత్రించట్లేదు. నువ్వు నా చేతుల్లో మరణించడం, నాకు ఆహారంగా మారడం ఈరోజు ఆ బ్రహ్మదేవుడే ఏర్పాటు చేశాడు. కాబట్టి నువ్వు నేను ఆ బ్రహ్మదేవుడి ఆజ్ఞను పాటించాల్సిందే.
నేను నా శరీరాన్ని వదలడం గురించి బాధపడడం లేదు. నా కర్తవ్యం గురించి బాధపడుతున్నాను. దయచేసి నా కర్తవ్యం నుండి నన్ను దూరం చేయవద్దు. నా పూర్వజన్మ పాపకర్మల వలన నేను చండాలుని కుటుంబంలో పుట్టి ఉండవచ్చు. కానీ నాకు ధర్మాచరణ గురించి తెలిసిన కారణం చేత నువ్వు నా మాటలను విశ్వసించేలా కొన్ని వాగ్దానాలను నీ ముందు చెయ్యనివ్వు. సత్యం మూలం జగత్ సత్యం. సత్యం కారణంగానే ఈ ప్రపంచం సృష్టించబడింది. సత్యం కారణంగానే ఈ ప్రపంచం మనుగడ సాధిస్తుంది. దయచేసి నేను చేయబోయే ప్రతిజ్ఞల గురించి జాగ్రత్తగా విను.
ఒకవేళ నేను తిరిగి రాకపోతే సత్యాన్ని పలికి ఆ సత్యాన్ని ఆచరించని వారికి ఏదైతే పాపం కలుగుతుందో అది నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే కామవాసనల చేత బద్దులై పరస్త్రీతో భోగించాలని కోరుకునే వారికి ఏదైతే పాపం కలుగుతుందో అది నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే బ్రాహ్మణునికి భూదానం చేస్తానని వాగ్దానం చేసి ఆ ప్రతిపాదనను తిరస్కరించే వారికి ఏదైతే పాపం కలుగుతుందో ఆ పాపాన్ని నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే ఒక అందమైన స్త్రీని వివాహం చేసుకుని యవ్వనంలో ఆమెతో భోగించి తరువాత వదిలేసేవారికి ఏదైతే పాపం వస్తుందో దానిని నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే అమావాస్య రోజున శ్రాద్ధకర్మ జరిపి స్త్రీతో సంగమిస్తే ఏదైతే పాపం కలుగుతుందో దానిని నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే ఎవరైనా కన్యాదానం చేస్తానని మాట ఇచ్చి దానికి కట్టుబడి ఉండకపోతే ఏదైతే పాపం కలుగుతుందో దానిని నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఏదైనా ఇస్తానని మాట ఇచ్చి ఇవ్వకుండా అతనిని మోసం చేస్తే అతడికి ఏదైతే పాపం వస్తుందో ఆ పాపాన్ని నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే తనకు సహాయం చేసిన స్నేహితుని మేలును మరచి ఆ స్నేహితుని భార్యతో భోగించాలనుకుంటే ఏదైతే పాపం అనుభవించాల్సి వస్తుందో అది నేను అనుభవిస్తాను. ఒకవేళ నేను తిరిగి రాకపోతే ఒక వ్యక్తి బ్రహ్మహత్యకు పాల్పడడం వలన, మద్యం తాగి చెడలవాట్లకు బానిస కావడం వలన, పరస్త్రీలతో అక్రమ మైథునం చేయడం వలన, జూదంలో సర్వస్వాన్ని కోల్పోవడం వలన ఏదైతే పాపం అనుభవించవలసి వస్తుందో దానిని నేను అనుభవిస్తాను.
ఓరి నరుడా, నువ్వు ఏవైతే వాగ్దానాలు చేశావో వాటన్నిటికీ ప్రాయశ్చిత్తం ఉంది. నేను పూర్వజన్మలో సోమశర్మ అనే బ్రాహ్మణుణ్ణి. నాకు పాపాల గురించి, వాటికి చేయవలసిన ప్రాయశ్చిత్తాల గురించి జ్ఞానం ఉంది. కనుక నువ్వు నన్ను మోసం చేయలేవు.
సరే, ఒకవేళ నేను తిరిగి రాకపోతే సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు అయిన పూర్ణ పురుషోత్తమ భగవానుని యొక్క ఆరాధన దేవతారాధనతో సమానం అని ఎవరైనా భావిస్తే ఆ క్రూరమైన పాపానికి కలిగే ఫలితాన్ని నేను అనుభవిస్తాను. ఓ బ్రహ్మరాక్షస, విను. ఒకవేళ ఎవరైనా పూర్ణ పురుషోత్తమ భగవానుడు బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, చంద్రుడు వంటి ఇతర దేవతలతో సమానమని గాని, లేదా పూర్ణ పురుషోత్తమ భగవానుడు దేవతలకు ఆధీనుడని గాని భావిస్తే వారు శాశ్వతంగా ఈ భౌతిక ప్రపంచంలో బద్దులవుతారు. వారు ఎన్నడూ ఆధ్యాత్మిక ప్రపంచానికి తిరిగి రారు. ఒకవేళ నేను తిరిగి రాకపోతే ఆ పాపాన్ని అనుభవిస్తాను.
ఆ, ఇది చక్కటి ప్రతిజ్ఞ. దీనికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. నువ్వు విష్ణుభక్తుడి అయ్యుండి ఒక నాస్తికుడు కలిగే పాపాన్ని స్వీకరిస్తానని అంటున్నావంటే నీకు విష్ణువు పట్ల ఉన్న భక్తి కారణం చేత ఖచ్చితంగా తిరిగొస్తావు. నువ్వు చేసిన ప్రతిజ్ఞకు ఆ భగవంతుడు భంగం కలగనిస్తాడని నేను అనుకోవడం లేదు. దయచేసి నువ్వు ముందుకు వెళ్ళు. దయచేసి ఇక నీవు ముందుకు వెళ్ళు. నీ వ్రతాన్ని పూర్తి చేసి త్వరగా వెనక్కి తిరిగిరా.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఋషయ ఊచుః జితం జితం తే జితయజ్ఞ భావన త్రయీం తనుం స్వాం పరిధున్వతే నమః. యద్రోమఘర్తేషు నిలిల్యురద్దయ తస్మై నమః కారణసూకరాయతే. రూపం తవైతన్నను దుష్కృతాత్మనాం. హరి.
భగవంతుని వైభవాలను కీర్తించడమనే ఏకైక కోరిక కలిగినవాడు, అదే వ్రతముగా స్వీకరించినవాడు, బ్రహ్మరాక్షసునికి తిరిగి వస్తానని వాగ్దానం చేసినవాడు అయిన ఆ భక్తుడు ప్రశాంతమైన మనసుతో చాలా ఆనందంగా మందిరానికి వచ్చి బయట నిలబడి భగవంతుని వైభవాలను కీర్తించి, భగవంతుడు మేల్కొన్న తర్వాత ఆయన మందహాసపు శబ్దమును విని, సూర్యుడు ఆకాశంలో ఉదయిస్తుండగా వేగంగా భౌతిక ప్రకృతి నుండి ముక్తిని పొంది ఆధ్యాత్మిక ప్రపంచానికి తిరిగి వెళుతున్న వాని వలె వెంటనే పరిగెత్తుకుంటూ బ్రహ్మరాక్షసుని వద్దకు తిరిగి వచ్చాడు. అతడి సాంగత్యాన్ని కోరి, అతని వైభవాలను పెంచగోరి, అతని భక్తిని పరీక్షింపదలచి భగవంతుడు ఒక వృద్ధుని రూపంలో అతని ముందు ప్రత్యక్షమయ్యాడు.
నాయనా, నీవు పర్వతాన్ని నడుస్తూ ఎక్కడం చూశాను, కానీ ఇప్పుడు పరిగెడుతూ దిగుతున్నావు. పైగా ముందుకంటే ఆనందంగా కనిపిస్తున్నావు. ఏమిటి నీ ఆనందానికి కారణం?
స్వామి, ఈ పర్వతంపై కొలువైన స్వామికి నేను భక్తుడిని. ప్రతి ఏకాదశి నాడు నేను ఉపవసించి ద్వాదశి నాడు పర్వతం ఎక్కి భగవంతుని మందిరానికి వెళ్ళి నా వ్రతాన్ని అనుసరించి ఆయన వైభవాలను కీర్తిస్తూ మేల్కొల్పుతాను. ఇది నేను పది సంవత్సరాలుగా ఆచరిస్తూ ఉన్నాను. నిన్న అదేవిధంగా నా వీణను చేతబట్టి పర్వతాన్ని ఎక్కుతూ మార్గమధ్యంలో నన్ను తినాలనుకుంటున్న ఒక బ్రహ్మరాక్షసుడికి ఎదురుపడ్డాను. నా సేవలను ముగించుకుని తిరిగి వస్తానని అతనికి వాగ్దానం చేసి చెప్పినట్లుగానే అతనిని కలుసుకోవడానికి తిరిగి వెళుతున్నాను.
నాయనా, నీవు అతనికి మాట ఇచ్చిన ప్రదేశంలో అతడు కనబడకపోతే ఏం చేస్తావు?
నేను అతడి కోసం వెతికి నన్ను నేను సమర్పించుకుంటాను. నేను తిరిగి వస్తానని మాట ఇచ్చాను కనుక నేను ఇచ్చిన మాటను తప్పాలనుకోవడం లేదు.
ఎవరైనా భగవంతుడి కోసం వెతుకుతారు, కానీ నువ్వు రాక్షసుడి కోసం వెతకడం నాకు అర్థం కావడం లేదు.
భక్తి మార్గాన్ని అనుసరించేవారు శరీరాన్ని వదిలిన తరువాత భగవంతుడిని కలుసుకుంటారు. మరి నేను భగవంతుని ఏర్పాటు వలన బ్రహ్మరాక్షసుడి చేత తినబడిన తరువాత భగవంతుడిని కలుసుకుంటాను. శరీరాన్ని వదిలిన తరువాత భగవంతుణ్ణి కలుసుకుంటాననే విశ్వాసం నాకుంది. భక్తి మార్గంలో ఉన్న ఆశ అదే. ప్రతిదీ భగవంతుని యొక్క ఇచ్ఛానుసారమే జరుగుతుంది. కనుక భక్తుడు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళడానికి భగవంతుడు తన ఇచ్ఛానుసారం ఏ విధంగా అయినా ఏర్పాటు చేస్తాడు. కనుక రాక్షసుని కోసం వెతకడం, భగవంతుని కోసం వెతకడం రెండూ వేరు కాదు.
కానీ నువ్వు ఎవరి కోసమైతే వెతుకుతున్నావో అతడు మంచి వ్యక్తి కాదు. అతడు చాలా పాపాత్ముడు. నువ్వు పాపాత్ముని చేతిలో మరణించాలనుకుంటున్నావా ఏమిటి?
రాక్షసుడు చెడ్డవాడైనప్పటికీ అతడు శ్రీరాముని పాదముల చెంత శరణు పొందిన విభీషణుని వంటి మంచి రాక్షసుడై ఉండవచ్చు. భక్తుడు తన జీవితంలో ఎంతోమంది పాపాత్ములను ఎదుర్కోవచ్చు. కానీ అతడు వారి చేత ప్రభావితుడు కాడు. భక్తుడు ఎల్లప్పుడూ పూర్వాచార్యుల అడుగుజాడలలో అనుసరించాలని అనుకుంటాడు. కాబట్టి అతడు మంచివారిని కలుసుకున్నా చెడ్డవారిని కలుసుకున్నా ఎలాంటి భయాన్ని కలిగి ఉండడు.
మరి నీవు మరణిస్తే తరువాత ఏకాదశి నాడు స్వామిని ఎవరు మేల్కొలుపుతారు?
అయ్యా, నేను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాను. అది భగవంతుని మేల్కొల్పడానికి భిన్నమైనదేమీ కాదు. ఎందుకంటే రెండూ భగవత్ సేవలోనే చేయబడుతున్నాయి కాబట్టి. భగవంతుడి ఏర్పాటు లేకుండా నేను బ్రహ్మరాక్షసుని చెరలో చిక్కుకోలేను కనుక ఇదంతా నేను శరీరాన్ని వదిలిపెట్టడానికి భగవంతుడు చేసిన సంపూర్ణమైన ఏర్పాటే. నేను పాడేలా చేయడం, సత్యసంధత కలిగిన వ్యక్తిని కావడం, అసురుని చేతిలో మరణించడం, ఇదంతా ఆ భగవంతుని ఏర్పాటే.
నిన్ను గృహానికి చేర్చడానికి ఈ పర్వతము నుండి ఒక్క మార్గమే లేదు, ఎన్నో మార్గాలున్నాయి. కాబట్టి నువ్వు మరొక మార్గాన్ని ఎంచుకుని కూడా ఈ పర్వతాన్ని వదిలి వెళ్ళవచ్చు. నీవు వాటిని ఎందుకు ప్రయత్నించకూడదు?
అయ్యా, వేదాలలో అనేక మార్గాలు తెలుపబడినప్పటికీ నేను కర్మ మార్గాన్ని గాని, జ్ఞాన మార్గాన్ని గాని, అష్టాంగ మార్గాన్ని గాని అనుసరించడం లేదు. నేను భక్తి మార్గాన్ని మాత్రమే అనుసరిస్తున్నాను. కనుక నేను భగవంతుడిపైన మాత్రమే ఆధారపడతాను. ఆయన ఏ మార్గం చూపిస్తే ఆ మార్గంలోనే నేను ముందుకు వెళతాను.
నీకు శుభం కలుగుగాక.
భక్తిలో స్థిరుడై భగవంతుని చేరుకోవాలనే దృఢమైన కోరికతో దానికోసం ఎదురుచూస్తూ అదే అతడు భగవద్ధామాన్ని తిరిగి చేరుకోవడానికి భగవంతుడు చేసిన ఏర్పాటుగా నిర్ణయించుకున్నాడు. ఒకవేళ ఆ బ్రహ్మరాక్షసుడు కనిపించకపోయినా అతడి కోసం వెతకాలనుకున్నాడు. ఆ విధంగా శరీరాన్ని వదిలివేయాలనుకున్నాడు. ఆ ఆతృతతో బ్రహ్మరాక్షసుని కోసం వెతికి అతని ముందు నిలబడ్డాడు.
అయినప్పటికీ పూర్వజన్మలో నీవు బ్రాహ్మణుడవు. నీ ఆశీర్వాదములతో నేను నా వ్రతమును విజయవంతంగా పూర్తి చేయగలిగాను. ఇప్పుడు నా మాటను నిలబెట్టుకోవడం కోసం, నా శరీరాన్ని త్యజించడం కోసం నీ వద్దకు వచ్చాను. దయచేసి నీవు కోరినట్టుగా నా శరీరంలోని మాంసాన్ని తిని రక్తాన్ని తాగు.
ఓ మహానుభావ, చనిపోతానని తెలిసిన వాడు ఎవడైనా నాలాంటి వాడి దగ్గరికి వస్తాడా? ఇది చాలా ఆశ్చర్యం. ఇప్పుడు ఒకవేళ నువ్వు మరణించాలని కోరుకోకపోతే నీ ప్రాణాలను వదిలేస్తాను. కానీ నువ్వు భగవంతుడికి చేసిన సేవా ఫలితాన్ని నాకివ్వు.
రాక్షస, నా మాటలను నిలబెట్టుకోవడమే విష్ణువు పట్ల నాకున్న భక్తి. అందుకే నేను నీ దగ్గరకు తిరిగి వచ్చాను. నీ మాటను నిలబెట్టుకుని నన్ను చంపాల్సిందిగా ప్రాధేయపడుతున్నాను.
ఓ మహానుభావ, నీ సేవ యొక్క ఫలితాన్ని నాకు ఇవ్వడానికి నీవు సిద్ధంగా లేవని, వాటి పట్ల నీకు ఆసక్తి ఉందని నాకు అనిపిస్తుంది. పర్వాలేదులే, కనీసం నీ ఫలితంలో సగభాగమైనా నాకు ఇవ్వు.
నేను ఫలితాల పట్ల ఆసక్తిని కలిగి లేను. నేను ఎలాంటి ఫలితాన్ని ఆశించి భగవంతుని కోసం గానం చేయలేదు. నేను ఫలితాల కోసం గానం చేస్తే అందులో భక్తి అనేది ఉండదు. నా విషయంలో పాడడం, నా మాటను నిలబెట్టుకోవడం రెండూ నాకు భక్తే.
ఓ మహానుభావ, నువ్వు నీ శరీరం పట్ల గాని ఆత్మ పట్ల గాని ఆసక్తి కలిగి లేవని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. నేను పూర్వజన్మలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను. నేను హేయమైన ఒక యజ్ఞాన్ని నిర్వహించాను. ఆ యజ్ఞమును పూర్తి చెయ్యకముందే నాలుగవ రోజున నాకు ఒక వింత వ్యాధి వచ్చింది. ఆ విధంగా నా శరీరాన్ని చాలించాను. బ్రహ్మరాక్షసునిగా మారాను. ఇప్పుడు నేను నీ శరణు వేడుతున్నాను. దయచేసి నన్ను ఈ హేయమైన జీవనం నుండి రక్షించు.
అందరికీ ముక్తినిచ్చే ఆ భగవంతుడే మీపై కృపను చూపగలడు.
బ్రహ్మరాక్షసుడు శరణాగతి పొంది భక్తి మార్గాన్ని స్వీకరించడానికి అంగీకరించిన కారణం చేత అతడు రక్షింపబడాలని నంపాడువన్ తన మనసులో భావిస్తూ తన గానం యొక్క ఫలితాలను బ్రహ్మరాక్షసునికి అందించాడు. బ్రహ్మరాక్షసుడు తర్వాత జన్మలో భక్తుడిగా మారి భగవంతుని చేరుకున్నాడు. అధమ కుటుంబంలో జన్మించినప్పటికీ భగవద్భక్తుడు ఇతరులను ఉద్ధరించే స్థాయిలో ఉంటాడు. బ్రహ్మరాక్షసుడు బ్రాహ్మణుడిగా జన్మించినప్పటికీ బ్రాహ్మణ స్థాయి నుండి పతనం చెందవలసి వచ్చింది. భగవంతుని పట్ల భక్తే అసలైన కొలమానం. ఉన్నత జన్మ, విద్య, ధనం లేదా ఇతర భౌతిక విషయాలు కాదు.
చూశారుగా ఎంత చక్కగా మన భక్తులు ఈ భక్తి యొక్క ఔన్నత్యాన్ని మనకు తెలియజేశారు. ఏ విధంగా అయితే మనం ఈ నాటకంలో చూసామో, మరి మనకి శాస్త్రాల్లో అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. భగవంతుణ్ణి సేవించడానికి భౌతికమైనటువంటి పరిస్థితులు ఏవీ కూడా అడ్డంకి కాదు. అంటే వారి యొక్క జాతి, కులం, మతం, దేశం, వర్ణం, వారి రంగు లేదా వారి యొక్క ధనం, ఇవేవి కూడా కొలమానం కాదు. భక్తి ఒకటే ఏకైక కొలమానం. మరి దీన్ని ఆచరణాత్మకంగా మనకి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు సుమారుగా ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీ చైతన్య మహాప్రభువుగా ఆయన అవతరించినప్పుడు ఆయన ఎంతోమంది అధమ స్థాయిలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఉద్ధరించారు. ఉదాహరణకి ఒక మహమ్మదీయ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తిని ఆయన నామాచార్యుని చేశారు. ఆయనే నామాచార్య హరిదాస్ ఠాకూర్.
ఆయన యొక్క అడుగుజాడలను అనుసరిస్తూ, ఇంకా చెప్పాలంటే చైతన్య మహాప్రభు ఆయన జారికండ అరణ్యం గుండా వెళ్ళినప్పుడు మనం మనుషుల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ అధమమైనటువంటి జంతువులు, పశువుల చేత కూడా, పక్షుల చేత కూడా ఆయన నామ సంకీర్తనం చేయించారు. మరి శ్రీ చైతన్య మహాప్రభు యొక్క సైన్యంలో సైన్యాధ్యక్షునిగా తెలియబడేటువంటి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థాపకాచార్యులు, iskcon అంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఆయన అమెరికా దేశానికి ఒక వాణిజ్య నౌకలో వెళ్ళి అక్కడ అప్పటి నుండి పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరం వరకు ఆయన ప్రపంచమంతా కూడా పద్నాలుగు సార్లు సంచరించి చాలా అధమమైనటువంటి వారిని అందరినీ కూడా వారు కృష్ణ భక్తులుగా మార్చడం జరిగింది. మరి ఇది చాలా సువర్ణ అవకాశం మనందరికీ కూడా లభిస్తుంది. మరి ఆ శ్రీల ప్రభుపాదుల వారు శ్రీ చైతన్య మహాప్రభు యొక్క కృప మనకి ఈరోజు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథాల రూపంలో లభిస్తున్నాయి. మరి మీరందరూ కూడా ఈ కృష్ణ చైతన్య ఉద్యమం యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకోవాలంటే, భక్తి ఎంత ఉన్నతమైనది, దీన్ని ఎంత సరళంగా ఆచరించాలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ bhagavad gita యథాతథం, అలాగే దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు, శ్రీమద్ భాగవతం, శ్రీ చైతన్య చరితామృతం ఇత్యాది గ్రంథాలను మీరు ఈరోజు మన కార్యక్రమంలో ఏర్పాటు చేసిన బుక్ స్టాల్లో మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కనీసం ఒక గ్రంథాన్ని స్వీకరించి మరి మీ జీవితాన్ని కూడా ఉన్నతంగా చేసుకోండి. Hare Krishna.
సంసార దావానల నిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.